దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 11. ఈరోజు వాక్య భాగము: దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. కీర్తన 14 మొదటి వచనం. యేసు ప్రభువు నా జీవితంలోనికి రాకమునుపు నేనొక నాస్తికునిగా ఉంటిని. దేవుడు లేడని చెప్పుచు దేవుని యందు విశ్వాసముంచిన వారిని ఎగతాళి చేయుచుంటిని. అయితే 1929వ సంవత్సరము డిసెంబర్ 16వ తేదీన నా కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని స్పష్టంగా పలికిన ఒక స్వరమును వింటిని. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. అప్పటి నుండి నేను దేవునితో నడుచుటకు ప్రారంభించి తిని. దేవుని జీవము నాలో ప్రవేశింపగా నాలో మూడంతల మార్పు కలిగెను. జీవించబడిన ఆత్మ, వెలిగించబడిన జీవము, పవిత్రపరచబడిన దేహము నాకు అనుగ్రహింపబడెను. దీని తర్వాత 1930వ సంవత్సరము జనవరి మాసములో పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము నుండి చదవనారంభించి తిని. మొదటి అధ్యాయములోనే దేవుడు చెప్పెను, దేవుడు మాట్లాడెను అని అనేక పర్యాయములు చదివి తిని. 500 సార్లు కంటే ఎక్కువ ఈ మాటను మొదటి పుస్తకంలోనే గమనించేదము. దేవుడు మాట్లాడును అను ఈ చిన్న మాట నా జీవితమునకెంతో ఆశీర్వాదకరమాయెను. అప్పుడు ఓ దేవా, నాతో మాట్లాడుము, నీ స్వరమును వినవలనని కోరుచున్నాను. ఇక దేనిని నేను ఆశించుటలేదు. నీవు నాతో మాట్లాడి నీ మార్గమును చూపించుము అని ప్రార్థించుటకు ప్రారంభించి తిని. దేవుడు మాట్లాడునని నేను చిన్న బిడ్డ వలె విశ్వసించి తిని. దేవుడు తప్పక మాట్లాడునని విషయమును గ్రహించుటకు కొంత సమయం పట్టినను మనము ఆయన్ను నిజముగా ఎరిగినప్పుడే ఆ మాట సత్యమగును. తర్వాత అనుదినము ఆయన స్వరమును వినుటకు నేర్చుకుంటిని. గనుక మీరును ఆయన స్వరమును విని ఆయన నేర్పు పాఠములను నేర్చుకునవలనని నా కోరిక. Praise the Lord.